Hello guys, welcome back to Vibe. ఏ యూసఫ్ గూడలో అమ్మ ప్రీ రిలీజ్ ఈవెంట్ అమ్మ, అంతే వేగంగా వస్తాడు అమ్మ, క్యాన్సల్ మింగేసి పోతాడు అమ్మ, ఇదే జరిగేది అమ్మ, ఏం చేస్తామమ్మా, కంటిన్యూ అమ్మ, అంతేనమ్మా. సో మొత్తానికైతే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, war 2 pre release event అయితే కన్ఫర్మ్ అయిపోయింది భయ్యా. ఎక్కడ తెలుసా? యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో. ఎస్, అస్సలు మామూలు కదనమాట. ఆ గ్రౌండ్లో 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, ఆ ఎంత కెపాసిటీ అయినా పడుతుంది, చి చి అనకుండా మనం ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. సో ఎందుకురా అంటే అస్సలు ఆ గ్రౌండ్ ఏంటి, దాని కెపాసిటీ ఏంటి, అక్కడ వస్తున్న హీరో ఎవరు, సో అతని కెపాసిటీ ఏంటి, అసలు అండర్స్టిమేట్, అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చేది ఈ గ్రౌండ్కి? నాకు తెలిసి ఇది కూడా క్యాన్సిల్ చేసి మిగతారు భయ్యా, డౌట్ పడకండి. నాకు తెలిసి వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ దేవరాకి ఎలాగైతే క్యాన్సిల్ చేశారో సేమ్ అదే రిపీట్ అవుతుంది మళ్ళీ ఛానల్లో కూడా. అసలు NTR craze is unmatchable, crowd over crowd, అందుకే క్యాన్సిల్ అని ఇలాంటి వార్తలు వింటాం అంతే భయ, ఇంకేమీ లేదు. సో ఇంకా ముచ్చటకు వచ్చేస్తే దేవర టీం అయితే సారీ చూడు దేవరనే వచ్చేస్తుంది నోట్లో నుంచి. వార్ 2 టీం అయితే చాలా వేగంగా ఈ 10th అంటే ఈ 10వ తారీఖున యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో అయితే సో పర్మిషన్ కోసం చాలా ట్రై చేస్తున్నారు భయ్య. ఇక ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ, బట్ పోలీస్ పర్మిషన్ కోసం మాత్రమే వెయిట్ చేస్తున్నారు అనమాట. సో పోలీస్ పర్మిషన్ ఇస్తుందా అంటే ఇస్తే మాత్రం పోలీసులు ఇంకా ఏం పెట్టుకొని ఇచ్చారో వాళ్ళకే తెలియాలి. నాకు తెలిసినంత వరకు ఇది కూడా క్యాన్సిల్ అవ్వడం ఖాయం భయ్య. ఎందుకంటే యూసఫ్ గూడ police grounds capacity just 15K to 20K ఉంటుంది భయ్య. అంటే 15,000 నుంచి 20,000 మంది జనం మాత్రం పడతారు అక్కడ. బట్ ఇక్కడ జన సునామీనే వస్తుంది నాకు తెలిసి, లక్షల జనం వస్తారు. ఓపెన్ గ్రౌండ్ అది, ఇది ఒక ఈవెంట్ అలాంటిది కాదు, ఓపెన్ గ్రౌండ్. సో దేవర లాంటి ఒక చిన్న ఒక రూమ్ లాంటిది చేశారు, అక్కడే జస్ట్ 5,000 కెపాసిటీ, అది 25,000 మంది వచ్చారు. జస్ట్ ఇక్కడ ఓపెన్ గ్రౌండ్ అంటే ఇది 20,000 మంది కెపాసిటీ అంటే జస్ట్ ఇమాజిన్ the crowd. 5,000కి 25,000 మంది వచ్చారంటే ఇక్కడ 20,000 మందికి కెపాసిటీ ఎంత ఉంటుంది? సో అందుకే అసలు నా దేశం వరకు వీళ్ళు ఒకవేళ పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా, వీళ్ళు ఈవెంట్ కండక్ట్ చేసినా మధ్యలోనే క్యాన్సిల్ చేసి మింగుతారు, ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకు అవసరమా మనకి? కెపాసిటీ ఉన్న ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేస్తే మినిమం 2 లక్షల నుంచి 3 లక్షల కెపాసిటీ ఉండాలి. సో అలాంటి కెపాసిటీ ఉన్న గ్రౌండ్ ఏదైనా ఉంటే వెతికి పట్టుకోండి. సో ఖచ్చితంగా జనము వచ్చేది మాత్రం కంపల్సరీ. వీళ్ళు ఏమైనా వాటు డబ్బుడు పోయి కదా ఏ అని అండర్స్టాండ్ చేస్తున్నారేమో ఎన్టీఆర్ని, బట్ నిజంగా చెప్తున్నా చాలా జనం అంటే చాలా జనం వస్తారు భయ్య. ఆల్రెడీ చాలా మంది ఫిక్స్ అయిపోయారు. సో ఓపెన్ గ్రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నారు అంతే. సో అదే కాకుండా హృతిక్ కూడా వస్తున్నాడు కాబట్టి ఇక హృతిక్ ఎన్టీఆర్ని చూడడానికి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఎగబడవచ్చు, చెప్పలేం. సో అందుకనే వీళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఇచ్చేపాటికి నాకు తెలిసి డౌటే భయ్యా, అంతవరకు నేను చెప్పగలను. ఇంకా ఇస్తారా అంటే నా తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇవ్వరు పోలీస్ వాళ్ళు. బట్ వీళ్ళు తీసుకున్న కండక్ట్ చేసే విధానం బట్టి ఇక సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక లేదు అంటే దండేసి దండం పెట్టాల్సిందే, వెళ్ళిపోండి ఇంకా అంతే. సో మొత్తానికి అయితే ఎంతమంది వెళ్ళిపోతున్నారో మీరు కూడా ఒకవేళ ఉంటే యూసఫ్ గూడలో ఎంతమంది మీరు కూడా వెళ్తున్నారో తప్పకుండా వెళ్ళే వాళ్ళు ఉంటే మన కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మీరేమంటారు ఈ ఒపీనియన్ పై తప్పకుండా కామెంట్లో తెలియజేసి సబ్స్క్రైబ్ బటన్ కొట్టి బెల్ కొట్టి చెక్ చేయండి అబ్బా.